విజయదశమి సందర్భంగా 'అధినాయక జయహే' చిత్రం గ్లింప్స్ విడుదల. రాంగోపాల్ రెడ్డి హీరోగా నటించిన చిత్రం 'అధినాయక జయహే'. సిద్దార్థ్ రెడ్డి క్రియేషన్స్ బ్యానర్ పై రాంగోపాల్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు. మధు జనగణమన ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ చిత్రం గ్లింప్స్ విజయదశమి సందర్భంగా విడుదల చేశారు. ఈ కథ నేటి లోకల్ రాజకీయ నాయకులు చేసే అన్యాయాలపై ఎదిరించే కామ్రేడ్ భీమదేవర ఆజాద్ గురించి ఉంటుందని డైరెక్టర్ మధు జనగణమన అని అన్నారు. నంద్యాల ప్రాంతం నుంచి హీరోగా, ప్రొడ్యూసర్గా రాంగోపాల్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రానికి కెమెరామ్యాన్, ఎడిటింగ్ శ్రీకాంత్ తోపునూరి పనిచేస్తూ షారుఖ్ షేక్ సంగీతాన్ని అందించారు.
నేను ఎప్పుడు పుట్టానో తెలియదు, కానీ చాలా ఏళ్ల క్రితం ఈ గెడ్డ మీద చంపబడ్డాను. పునరపి మరణం పునరపి జననం. నాకు కర్మ సిద్ధాంతం తెలియదు, కానీ మళ్ళీ మళ్ళీ మరణించిన చోటనే పుడుతున్నాను. ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తా.